Team India star pacer Jasprit Bumrah ఒక కొత్త చరిత్రను సృష్టించాడు. ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా నిలిచాడు. ఈ క్రమంలో నలభై ఏడేళ్ల రికార్డును బుమ్రా అధిగమించాడు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ముప్పై రెండు వికెట్లు తీయడం ద్వారా బుమ్రా ఈ ఫీట్ను సాధించాడు. సిడ్నీ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న ఆఖరి టెస్టులో తొలి ఇన్నింగ్స్లో రెండు వికెట్లు తీయడం ద్వారా బుమ్రా ఈ ఘనత అందుకున్నాడు. రెండో రోజు ఆట ఆరంభంలో మార్నస్ లబుషేన్ వికెట్ తీసి తన ఖాతాలో ముప్పై రెండు వేసుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది మధ్యలో ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల సిరీస్లో భారత మాజీ బౌలర్ బిషాన్ సింగ్ బేడీ ముప్పై ఒక్క వికెట్లు తీయగా ఇప్పటి వరకు అదే హైలైట్ రికార్డుగా నిలిచింది. తాజాగా బుమ్రా ముప్పై రెండు వికెట్లు తీసి ఆ రికార్డును నలభై ఏడేళ్ల తర్వాత అధిగమించాడు. అయితే తొలి రోజు ఆటలో ఉస్మాన్ ఖవాజాను అవుట్ చేసిన బుమ్రా రెండో రోజు లబుషేన్ని అవుట్ చేశాడు. అనంతరం గాయంతో మైదానాన్ని వీడాడు. లేకుంటే బుమ్రా మరిన్ని వికెట్లు తీసేవాడు. ఇక దాంతో బుమ్రా ఫ్యాన్స్ కొంతవరకు బాధపడ్డారని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.